అక్కడ వాసుకి లోపల ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంటే ఇంతలో ఫోన్ రింగ్ అయింది. డాక్టర్ శశిధర్ అని డిస్ప్లేలో చూసి షాక్ అయి ఎప్పుడు ఫోన్ చెయ్యని తాను ఇప్పుడెందుకు చేశాడా అని ఆలోచిస్తూ లిఫ్ట్ చేసి ఎక్కడా లేని వినయం ప్రదర్శిస్తూ గుడ్ ఈవినింగ్ సార్ అని నవ్వుతూ అంది. వెరీ గుడ్ ఈవినింగ్ అమ్మా, నీకొక గుడ్ న్యూస్ షేర్ చేద్దామని కాల్ చేశాను. డాక్టర్ మీరా గుప్తా మీ అత్తయ్య సర్జరీ చేయడానికి అపాయింట్మెంట్ ఇచ్చింది. ఎల్లుండే ఆపరేషన్. నేను మన స్టూడెంట్స్ అందర్నీ చూడ్డానికి పర్మిషన్ ఇవ్వమని ఆమెకు రిక్వెస్ట్ పెట్టాను. Let's see అని అనగానే ఆ న్యూస్ థౌజండ్ వాట్స్ షాక్ లాగా వాసుకీని తాకింది. తన చెవులని తానే నమ్మలేకపోయింది. డాక్టర్ మీరా గుప్తా ఎలా ఒప్పుకుంది అని మనసులో అనుకుంటూ, thank you sir, she so kind hearted. నేను ఆమెను రిక్వెస్ట్ చేస్తూ చాలా మెయిల్స్ పంపాను. చివరికి దేవుడి దయతో ఆమె సర్జరీ చేయడానికి ఒప్పుకున్నారు అంటూ ఆ అపాయింట్మెంట్ని తానే ఫిక్స్ చేశానని శశిధర్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నా అదేమీ పట్టించుకోకుండా పెట్టేశాడు శశిధర్. హడావిడిగా హాల్లోకి వెళ్లి పద్మ గోపాల్కి ఈ విషయం చెప్పగానే, ఇదే రైట్ టైం, ఆ సర్జరీకి చాలా డబ్బులు ఖర్చవుతాయి, ఎలాగైనా సమీర మీద ప్రెషర్ పెట్టి అమృత ఫార్మసీ దక్కించుకోవాలి అని ఆలోచనలో ఉంటూ వాసుకి ఫేస్ డల్గా ఉండటం గమనించి, సంజయ్ మళ్లీ నిన్ను కాంటాక్ట్ అయ్యాడా అని అడిగాడు గోపాల్. లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది వాసుకి. అమృత ఫార్మసీ నీ పేరు మీద ఉంటే నువ్వే కావాలని నీ చుట్టూ తిరుగుతాడు. అప్పటిదాకా ఓపిక పట్టాలి. సంజయ్కి ఒక్కసారి కాల్ చేసి చూడు అని చెప్పగానే ఎప్పటికైనా నా దగ్గరికి తాను రావాల్సిందే అని కాల్ కలుపుతుంది. ఫామ్హౌస్లో ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉన్న సంజయ్ వాసుకి కాల్ చూసి తలపై కొట్టుకుంటూ, దీని పీడ వదిలేలా లేదు, తాగిందంతా దిగింది అని మరో పెగ్గు కలుపుకుని సమీరను పక్కన పెట్టి మరో భామను సెట్ చేసుకుందామన్నా వీలుకాని సిచ్యువేషన్ నాది, మధ్యలో దీని టార్చర్ ఒకటి అని మళ్లీ ఫోన్ చేస్తుందేమో అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. వాసుకి ఫీలయ్యి ఇంకా ఆ వగలాడి మాయలోనే ఉన్నట్టున్నాడు అని బాధపడి సమీర మీద కోపాన్ని వెళ్ళగక్కింది. బాల్రూంలో జరిగిన సంఘటన తరువాత ఇక్కడే ఉంటూ నేనింటికి వెళ్తే అమృత ఫార్మసీ డాక్యుమెంట్స్తోనే వెళ్ళాలి, లేదా సమీరని కోడలుగా తీసుకెళ్లాలి అని సంజయ్ తన మనసులో అనుకున్నాడు. హాస్పిటల్ బెడ్ పక్కన ఒంటరిగా ఏం జరుగుతుందోనని ఆలోచిస్తూ దీనంగా కూర్చున్న స్వాతి దగ్గరికి శశిధర్ వచ్చి, అమ్మా ఇంకేం పర్లేదు, మీ అమ్మ సర్జరీ చేయడానికి డాక్టర్ మీరా గుప్తా వస్తుంది, ఎల్లుండే ఆపరేషన్.
అబ్జర్వేషన్లో ఉంచడానికి మీ అమ్మగార్ని ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తున్నాం. బీ హ్యాపీ, ఓకేనా అంటూ స్వాతి భుజం తట్టి వెళ్ళిపోయాడు శశిధర్. స్వాతికి జీవితంలో అంత ఆనందం మరెప్పుడూ కలగలేదు. ఎస్, ఇదంతా సమీరనే అరేంజ్ చేసింది, తను అన్నమాట నిలబెట్టుకుంది అని హ్యాపీ ఫీలయింది. మరుసటి రోజు పొద్దున్నే గోపాల్ తన ఫ్యామిలీతో హాస్పిటల్కి వెళ్లి సమీరపైన స్వాతికున్న అభిప్రాయాన్ని మార్చడానికి, తమ కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ ప్రశాంతంగా ఉన్న స్వాతి మొహం చూసి కొద్దిగా ఆశ్చర్యం వేసి వాసుకీకి సైగ చేయడంతో తన పక్కకి వెళ్లి కూర్చుంది. ఎదురుగా గోపాల్, పద్మ కూర్చుని, రేపు సర్జరీ అని తెలిసొచ్చామమ్మా, ఏది సమీరెక్కడా కనపడ్డం లేదు అని అడిగాడు గోపాల్. పనుందని రాత్రే వెళ్ళిపోయింది మామయ్య అని చెప్పగానే మొహం చిట్లిస్తూ, అయినా సమీరకి హ్యాండివ్వడం అలవాటేలే, నమ్మిన వాళ్లని ముంచడం మామూలేగా, నీకు దాని సంగతి పూర్తిగా తెలీదు అని అగ్గి రాజేస్తున్నట్టు పద్మ అంటుంటే వాళ్లని డిస్టర్బ్ చేయడానికి అన్నట్టు నర్స్ అక్కడికొచ్చి మెడిసిన్స్ స్లిప్ చేతిలో పెట్టి, డాక్టర్ మీరా మెడికల్ టీం ఇంకాసేపట్లో ఇక్కడికొస్తుంది, ఈలోపు వీటిని తీసుకురండి అని పొలైట్గా అంది. స్వాతి మెడిసిన్స్ కోసమని వెళ్తుంటే గోపాల్ తనకి డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం లేకపోయినా మనసుని చంపుకుని తన దగ్గర మంచివాడిలా నటిస్తూ, నువ్వుండమ్మా, నేను వెళ్తాను అన్నాడు గోపాల్. మేత వెయ్యకపోతే బంగారుబాతు కూడా గుడ్డు పెట్టదని తనకి బాగా తెలుసు. అభయ్ వర్మకి మీరా గుప్తాతో ఉన్న అవసరమేంటి? గోపాల్ వాసుకీల నీచబుద్ధే పరాకాష్ఠకి చేరబోతుంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.